అయితే telangana ప్రాంతానికి సంబంధించినటువంటి చదువుకున్న విద్యావంతులు పెడుతున్నటువంటి స్కూల్స్ కానీ కాలేజీలు కానీ చాలా మూతపడ్డాయి telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత. ఎందుకంటే చాలా చోట్ల దాడులు కూడా చేసిర్రు. మనమేమో ఏమనుకున్నామంటే telangana రాష్ట్రం వచ్చిన తర్వాత సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలు అందరూ కూడా వాళ్ళు కాలేజ్ కానీ స్కూల్స్ కానీ కొంత వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, సరే ఇక్కడ ఉన్నా కానీ మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళకి అవకాశాలు ఎక్కువ వస్తాయి, ప్రోత్సాహాలు ఎక్కువ వస్తాయి అనుకున్నాం. కానీ దానికి భిన్నంగా ఏం జరిగిందంటే మన ప్రాంతానికి సంబంధించిన స్కూల్స్ కానీ ఇవన్నీ మూతపడటం జరిగింది. ఈరోజు మన ప్రాంతానికి సంబంధించిన చాలామంది విద్యావేత్తలు కోచింగ్ సెంటర్ కానివ్వండి, అదేవిధంగా ఐఐటి, నీట్ ఇటువంటి సెంటర్స్ కూడా మన వాళ్ళు చాలామంది పెడుతున్నారు. కానీ మన telangana ప్రాంతానికి సంబంధించిన మన సైకాలజీ ఏంటంటే గత అరవై సంవత్సరాలు కూడా ఆ శ్రీ చైతన్య నారాయణ, శ్రీ చైతన్య నారాయణ అనే మన మైండ్లో ఉన్నది. వాళ్ళు ఇచ్చే పబ్లిసిటీ ద్వారా కానివ్వండి, వాటి ద్వారా ఫస్ట్ ఆప్షన్ శ్రీ చైతన్య నారాయణ, సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలకు సంబంధించిన వాటిని మనం ఆలోచిస్తాం. మన ప్రాంతానికి సంబంధించిన మన విద్యావేత్తలు పెట్టేవాడికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వట్లే. ఆ ఉద్దేశంతోనే మరి అప్పుడు జయశంకర్ సార్ గారు ఏమన్నారు, telangana కోసం ఎంతైతే పోరాటం చేస్తామో telangana వచ్చిన తర్వాత కూడా పునర్నిర్మాణం కోసం మనం పనిచేయాలన్నారు. పునర్నిర్మాణం అంటే ఏంది? ప్రతి రంగంలో telangana ప్రాంతం వాళ్ళకి అవకాశాలు రావాలి. మేము సీమాంధ్ర వర్గాలకు వ్యతిరేకం కాదు. ఇప్పుడు మీ ఆంధ్రప్రదేశ్లో మన telangana ప్రాంతానికి పోతే సంబంధించిన విద్యా సంస్థలు ఎన్ని ఉన్నాయో నాకైతే తెలియదు, మీకేమైనా తెలిస్తే చెప్పండి. telangana ప్రాంతం నుంచి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో విద్యా సంస్థలు నడుపుతున్న ఆర్గనైజేషన్ ఏమైనా ఉంటే నాకైతే తెలియదు. సరే, అప్పుడు కంబైన్డ్గా ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకున్నామని వాళ్ళు చెప్పొచ్చు. మరి ఇప్పుడు మన రాష్ట్రం మనకి ఏర్పడేది కదా, మన ప్రాంతంలో చదువుకున్న విద్యావంతులు కానివ్వండి, విద్యావేత్తలు కానివ్వండి, వీళ్ళందరూ వాళ్ళు ఇన్స్టిట్యూషన్ పెట్టినప్పుడు మన ప్రాంతానికి సంబంధించిన మనము మనం ఎందుకు ప్రోత్సహించకూడదు? ఇక్కడ మెటామైండ్ ఐఏఎస్ అకాడమీ మనోజ్ సార్ ఉన్నారు. ఇక్కడ సార్ అక్కడ ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్ ఐఐటి చదివి ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టిండ్రు. అదేవిధంగా మన విజయ్ కుమార్ సార్ ఉన్నారు. సార్ దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాలు పైగా విద్యారంగంలో పనిచేసారు. డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా పనిచేసిన అనుభవం ఉన్నది. అదేవిధంగా మన జగదీష్ సార్ ఉన్నారు. సార్ కూడా లెక్చరర్గా, ప్రొఫెసర్గా ఇక్కడ చేస్తున్నారు. అంటే మన ప్రాంతానికి సంబంధించిన విద్యావేత్తలు ఇన్స్టిట్యూషన్స్ పెట్టినప్పుడు మన విశ్వనాథ్ సార్ గారు కూడా చాలా వాటికి ఆయన అడ్వైజర్గా ఉండటం జరిగింది. కాబట్టి మనం ఉద్యమకారుల ఫోరం ఏం భావిస్తుందంటే సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలకు మేము వ్యతిరేకం కాదు.
మన ప్రాంతానికి సంబంధించిన మన విద్యావేత్తలు పెట్టిన ఇన్స్టిట్యూషన్స్ని మనము ఆదరిద్దాం. మనం అందరం కూడా మన జిల్లాల్లో, మన ప్రాంతాల్లో అందరికీ మనము తెలియజేద్దాం. ఇప్పుడు నారాయణ శ్రీ చైతన్యలో కూడా అక్కడ తొంభై తొమ్మిది శాతం పనిచేసేదంతా telangana ప్రాంతం వాళ్ళే. మనకేమో లక్ష రూపాయలు ఇస్తారు, వాళ్ళేమో కోట్లు కోట్లు సంపాదించుకుంటారు. అక్కడ చేసే టీచింగ్ స్టాఫ్ కానివ్వండి, మిగతా స్టాఫ్ అంతా కూడా మన వాళ్ళే. ఏమంటారు సార్? అంతే ఉంటారా? మన విశ్వనాథ్ సార్ మరోసారి చెప్పాలి అంటే మన శ్రమని దోపిడీ చేస్తారు వాళ్ళు. మన శ్రమని చేసేది మనం, లాభాలు తీసుకునేది వాళ్ళు. విద్యార్థులు మన వాళ్ళు, లాభాలు పొందేది వాళ్ళు. మరి అల్టిమేట్గా ఎవరికి నష్టం? మన telangana సమాజానికి నష్టం. సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలకి మన వ్యతిరేకం కాదు. మన telangana ప్రాంతానికి సంబంధించిన విద్యావేత్తలు పెట్టిన దాంట్లో మన telangana ప్రాంత ప్రజలకి, విద్యార్థులకి కాస్త తక్కువ ఫీజుతోని నాణ్యమైన విద్య అందాలి. ఈరోజు వాళ్ళు లక్షల లక్షలు వసూలు చేస్తున్నారు. శ్రీ చైతన్యకి ఒక స్కూల్స్కే లక్ష లక్షలు ఉన్నాయి, ఇంటర్మీడియట్కి ఇంకా లక్షలు ఎక్కువ ఉంటాయి, కోచింగ్ ఎక్కువ ఉంటాయి. అయితే మన ప్రాంతానికి సంబంధించిన విద్యా సంస్థల్ని మనం ప్రోత్సహిద్దాం. మన సింగిల్ నినాదం ఒకటే. సీమాంధ్ర కార్పొరేట్ వర్గాలతో మనకు సంబంధం లేదు, కాకపోతే అందరూ మనం ఉన్నాం కాబట్టి మనం మాట్లాడుతున్నాం. మీరు కూడా ఆలోచించండి, మన ప్రాంతానికి సంబంధించిన విద్యా సంస్థలనే మనం ప్రోత్సహిద్దాం. ఈరోజు మనం telangana ఉద్యమంలో ఎన్నో త్యాగాలు చేసినాం, ఆర్థికంగా నష్టపోయినాం, మన ఆరోగ్యాన్ని పోయినాం, కానీ ఫలితాలు మాత్రం వన్ పర్సెంట్ కూడా పొందలేదు. ఎందుకు పొందలేదంటే మనము కేవలం telangana వస్తే చాలనుకున్నాం, కేవలం భౌగోళిక telangana వస్తే చాలనుకున్నాం. ఇక మిగతా రంగాలు ఎట్లయినా ఉండనండి. వాడు సినిమా పరిశ్రమలో సీమాంధ్రలు వేయాలనేయండి, విద్యారంగంలో సీమాంధ్రలు వేయాలనేయండి, లేకపోతే వైద్య రంగంలో సీమాంధ్రలు వేయాలనేయండి, కాంట్రాక్ట్స్ కూడా అంత సీమాంధ్రలో ఉండనేయండి, ఎవడైనా ఉండనేయండి, కానీ మనకు సంబంధం లేదు. మరి ఎందుకు కొట్లాడుకున్నాం telangana కి? అప్పటికిప్పటికి తేడా లేకపోతే మరి ఎందుకు చేసిన ఉద్యమం? సరే, అక్కడ ముఖ్యమంత్రి పోయి telangana ముఖ్యమంత్రి వస్తే చాలనుకున్నాం. సరే వచ్చిండు ఆయన, ఆయన మన గురించి ఆలోచించాలి కదా, లేదు అవునా కదా? ఇప్పుడు అది దీనివల్ల లాభమా నష్టమా మనకి? ఇప్పుడు అదేవిధంగా కోచింగ్ సెంటర్ ఉంది. ఇప్పుడు మెటామైండ్ అని మనోజ్ గారు పెట్టారు కోచింగ్ సెంటర్. ఐఏఎస్కి కోచింగ్ ఉంది అక్కడ, నీట్ కానీ ఐఐటి కానీ ఉన్నది. మనం ఎక్కడికో వాని దగ్గర పోయి వాడిని బతిలాడుకొని లక్ష లక్షలు అక్కడ ఇచ్చే బదులు మన ప్రాంతానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ ఉంది. మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నా, మన ప్రాంతానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్ అంత మాత్రం కాదు, అక్కడ ఎటువంటి నాణ్యమైన టీచింగ్ లభిస్తుందో లేదో కూడా చూస్తాం మనం.
మెరిట్ ఉన్నదా లేదా కూడా చూస్తాం కదా మనం. కాబట్టి మన ప్రాంతానికి సంబంధించిన వాళ్ళని మనం ఎంకరేజ్ చేద్దాం. ఈరోజు మన దగ్గర ఖమ్మం నుంచి వచ్చారు, కొత్తగూడెం నుంచి వచ్చారు, మన హైదరాబాద్ నుంచి వచ్చారు, మన ముప్పై మూడు జిల్లాల మన ఉద్యమకారుల ఫోరం సంబంధించి ఉన్నది. కాబట్టి మన పిల్లలే ప్రతి సంవత్సరం ఒక ఐదు వేల నుండి పదివేల మంది ఇంటరో లేకపోతే ఐఐటి కోచింగో నీట్ కోచింగో పోతారు. మరి అటువంటిప్పుడు మన పిల్లల్ని మన విద్యా సంస్థలు వేసుకోవచ్చు కదా, మనం చేద్దామా వద్దా? ఈ యొక్క నినాదాన్ని చెప్పడం కోసమే ఈరోజు విద్యా విభాగాన్ని ఏర్పాటు చేసినాం. అదేవిధంగా సరే కొంతమంది శ్రీ చైతన్య నారాయణ కూడా చదువుతుర్రు, మరి అటువంటి వాళ్ళు కూడా ఫీజు తగ్గిస్తారా లేదా అని మన వ్యక్తిగా పోయి అడిగితే వాళ్ళు ఏమి పట్టించుకోరు. మేము ఉద్యమకారుల ఫోరం విద్యా విభాగం నుంచి అడుగుతున్నాం, మా పిల్లలకి మీరు ఆర్థికంగా ఫీజు తగ్గించాలి. యాక్చువల్గా ప్రభుత్వ పరంగా హాస్పిటల్స్ కానీ విద్యాలయాల్లో కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉచితంగా ఇవ్వాలి. ఉన్నదా సార్ విశ్వనాథ్ సార్? విశ్వవిద్యాలయ మన ఎడ్యుకేషన్ కానీ హెల్త్లో కానీ ప్రైవేట్ కార్పొరేట్లు నడుపుతున్న వాళ్ళు ఇరవై ఐదు శాతం ఉచితంగా చేయాలి. వాళ్ళకి కొన్ని ఫీజులలో ఎగ్జామ్షన్ ఇస్తుంది గవర్నమెంట్. మరి వీళ్ళు చేస్తున్నారంటే చేయట్లే. మా హాస్పిటల్స్ ఉన్నాయి, ఎవ్వరు చేయరు, దాని గురించి ఎవరు మాట్లాడలేరు. కాబట్టి వైద్య విభాగాన్ని కూడా త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నిత్యమైన అవసరమైనది ఏంటంటే మనకి విద్యా వైద్యం, ఈ రెండింటి మీదనే మన తొంభై శాతం ఆదాయం దానికి ఖర్చు అవుద్ది. కాబట్టి ఉద్యమకారుల ఫోరం ఒకవైపు ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం సంక్షేమం కోసం పనిచేస్తూనే ఈ రెండు ముఖ్యమైన విభాగాల కోసం మనం పనిచేయాలి. కాబట్టి కొంతమంది ఉద్యమకారుల కోసం మనం కొట్లాడదాం, ఈ విద్యారంగం ఎందుకు వైద్యరంగం ఎందుకంటే కొంతమందికి అపోహలు ఉన్నాయి. ఎందుకు అంటే దానికోసం నేను ఈరోజు ఇది చెప్పడం కూడా, మన మెయిన్ ఎజెండా telangana ప్రాంతానికి సంబంధించిన మన యొక్క స్కూల్ని మన కాలేజీని మనమే ప్రోత్సహించుకుందాం, మన కోచింగ్ సెంటర్ని మనమే ప్రోత్సహించుకుందాం. అది మనం కనుక గట్టిగా చేస్తే ఒక వన్ ఇయర్ లోపు ప్రతి ఒక్క జిల్లాకి వాయిస్ వెళ్ళిపోవాలి. మనం క్లియర్గా ఐడెంటిఫై చేస్తాం. విశ్వనాథ్ సార్ గారు కూడా చెప్పినాం, మన హైదరాబాద్లో మన telangana ప్రాంతానికి సంబంధించిన ఇన్స్టిట్యూషన్స్ ఎన్ని ఉన్నాయి, కోచింగ్ సెంటర్స్ అయితేమి, ఇంటర్మీడియట్ కాలేజ్ అయితేమి, డిగ్రీ కాలేజీలు అయితేమి ఎన్ని ఉన్నాయి మనకి, అవన్నిటిని కూడా మనం లిస్ట్ అవుట్ చేసుకొని మన ముప్పై మూడు జిల్లాలకి మనం లిస్ట్ అవుట్ పంపిద్దాం. ఇది మనది, మన వాళ్ళకి మనం ప్రోత్సహిద్దాం అని చెప్పి చేద్దాం. తప్పకుండా వన్ ఇయర్లో మంచి ఫలితాలు సాధిస్తాం. కాబట్టి దయచేసి ఎవరు కూడా అపోహపడద్దు. మన లక్ష్యం ఉద్యమకారుల ఆత్మగౌరవ సంక్షేమం, దాన్ని అయితే వదిలిపెట్టేది లేదు, దాని మీద డెఫినెట్గా చేస్తున్నాం. రేపు కరీంనగర్లో చండీయాగం పేరుతోని, అంటే భక్తి రూపంలో కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తున్నాం. ఏప్రిల్లో మినిమం రెండు మూడు వేల మందికి తగ్గకుండా ప్లీనరీని పెడుతున్నాం ఉద్యమకారులతోని. కాబట్టి తప్పకుండా వెళ్దాం. ఒకవైపు telangana పునర్నిర్మాణం కోసం పనిచేస్తూనే మరోవైపు మన ఉద్యమకారుల ఆకాంక్షల్ని వాటిని గట్టిగా ముందుకు తీసుకెళ్దామని తప్పకుండా అందరం కూడా మీకు మీకు తెలిసిన ఈ విద్యా విభాగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దీంట్లో భాగస్వాములు చేద్దాం. మనందరం కూడా దీని మీద ముందుకెళ్దామని కోరుకుంటూ మీరు దీని మీదనే ఇంకా మీ సూచనలు చెప్పండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ యూజీసీ ముసాయిదా దాంట్లో ఏం లేదండి, రాష్ట్ర ప్రభుత్వము ఆధీనంలో నడుస్తున్నటువంటి అంటే రాష్ట్ర ప్రభుత్వం నియమిస్తున్నటువంటి వైస్ ఛాన్సలర్స్ కానివ్వండి, లేకపోతే ప్రొఫెసర్స్ కానివ్వండి, అట్లా కాకుండా గవర్నరు నియమిస్తాడు అని కొత్త ముసాయిదాని కేంద్ర ప్రభుత్వం ఆధీనం ఉన్నటువంటి యూసీజీ యూజీసీ ప్రతిపాదన చేస్తుంది. అంటే భారత రాజ్యాంగంలో విద్య కానీ వైద్య కానీ వాటికి సంబంధించిన ఆర్గనైజేషన్ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి. అదే ఫెడరల్ స్ఫూర్తి. కాకుండా మేము దాన్ని నియంత్రిస్తామని కేంద్ర ప్రభుత్వం కొత్త విధానం తీసుకొస్తుంది. దానివల్ల మనకు నష్టం ఏముందంటే రాజకీయ జోక్యం ఉంటే ఆ విశ్వవిద్యాలయాల్లో కానీ ఆ ఇన్స్టిట్యూషన్లో కానీ విద్యలో కొంత వెనుకబాటుకు గురి కావాల్సి వస్తుంది. ఈరోజు గవర్నరు అంటే కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన గవర్నర్ ఉంటాడు. ఇక్కడ ఏమైతుంది, గవర్నర్ నియమిస్తారంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి? కాబట్టి రాజకీయ జోక్యం ఉండొద్దని మనం చెప్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ యొక్క నియామకాల్ని ని నిష్పక్షపాతంగా చేయాలి. వాళ్ళు ఎవరైతే విద్యారంగం కోసం కృషి చేస్తారో వాళ్ళ కోసం చేయాలి. ఇంకా వీటి మీద మన పెద్దలు మాట్లాడతారు.